అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అంటారు. చంద్రబాబు నాయుడు గారు పిల్లనిచ్చిన మామకి ఎలా వెన్నుపోటు పొడిచి అడ్డదారులు అధికారంలోకి వచ్చాడో సేమ్ ఈ రెండు దినపత్రికలు కూడా అలానే వెన్నుపోటు పొడుస్తూ ఉంటాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని. వీళ్ళు ఉండేది తెలంగాణ, తెలంగాణలో ఉండి ఆంధ్రప్రదేశ్కి నాశనాన్ని కోరుకునేటటువంటి రెండు దినపత్రికలు ఇవాళ ఎలాంటి వార్తలు రాశాయో ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై ఏళ్ళు. ఈ ముప్పై ఏళ్ళకి సంబంధించి చంద్రజ్యోతి సంబరాలు చేసుకుంటూ చంద్రజ్యోతి రాసినటువంటి వార్త, C M C B N at the rate of thirty, Nara Chandrababu Naidu అనే నేను తొలిసారి ముఖ్యమంత్రి అయి నేటికి ముప్పై ఏళ్ళు, పలుమార్లు పడిలేచిన కరటంగా సంచలనం, సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన వైనం, పాతాళానికి పడిన ఆకాశమే హద్దుగా ఎదిగే తత్వం. బా ఏమి రాశారయ్యా అసలు, మీకు మీరే కొట్టుకుంటారు ఎవడి కాడే సెల్ఫ్ డబ్బా అన్నట్టు. చంద్రబాబు నాయుడు అంట సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగాంట. సంక్షోభంలోకి నెట్టి అతను ముఖ్యమంత్రి అయ్యాడు, సంక్షోభంలోకి నెట్టి నాయకుడు అయ్యాడు. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు ఎట్ the rate of ముప్పై ఏళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పై ఏళ్ళ నుంచి గ్రహణం పట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే వెన్నుపోటు పొడవటం ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. పిల్లనిచ్చిన మామకి వెన్నుపోటు పొడిచి ముప్పై ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో అప్పటి నుంచి ప్రజలకు కూడా నిరంతరం వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. రాజకీయ పార్టీలకి పొడుస్తూనే ఉంటారు, ప్రజలకి పొడుస్తూనే ఉంటాడు. వెన్నుపోటు at the rate of thirty years industry అని రాయాలి మీరు. ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీ వెన్నుపోటు, ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీ వెన్నుపోటు చిన్న చిన్న చితక విషయం కాదు. ఎప్పుడైనా ముప్పై ఏళ్లలో సింగిల్గా ముఖ్యమంత్రి అయ్యాడా? ఏ రాజకీయ పార్టీ మద్దతు లేకుండా ఎప్పుడైనా సింగిల్గా ముఖ్యమంత్రి అయ్యాడా? నాలుగు సార్లు ముఖ్యమంత్రిలో ప్రతిసారి ఆయన ఎవరో ఒకళ్ళు పొత్తుతో ముఖ్యమంత్రి అవటమే కదా. మొట్టమొదటి రామారావు గారు తీసుకొచ్చిన అధికారం అది. సో ఆయన వెన్నుపోటు పొడిచి చెప్పులు వేయించి పిల్లనిచ్చినటువంటి మా మీద ఆ పార్టీని, ఆ పార్టీ అకౌంట్స్ని, ఆ పార్టీకి సంబంధించినటువంటి గుర్తుని జయప్రదంగా ఏదైతే స్వాధీనం చేసుకోగలిగాడు. సో దాని తర్వాత చూస్తే తొంభై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ బీజేపీతో పొత్తుతో ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ జనసేన పొత్తుతో ముఖ్యమంత్రి, రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ జనసేన తెలుగుదేశం ముగ్గురు పొత్తుతో ముఖ్యమంత్రి. మరి ఏంది అది కదా రాయాల్సినటువంటి వార్త. గతంలో ముఖ్యమంత్రులుగా చేసిన వారిది ఒక తీరు అయితే చంద్రబాబుది మరో తీరు. వాళ్ళు ఎవరైనా కనీసం కొద్ది గొప్ప అన్న మంచి చేయాలని ప్రయత్నించేవాళ్ళు. ఈ జీవితంలో చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు తాను తాను సంపద సృష్టించుకోవడం తప్ప రాష్ట్రానికి సంపద సృష్టించలేదు కదా. అందుకనే ఆయన విభిన్న తీరే. పేదరికం లేని సమాజ స్థాపన దిశగా విజన్ ట్వంటీ ట్వంటీ రూపకల్పన చేశారు. పేదరికం లేని సమాజ దిశగా అంట. అయిపోయింది పేదరికం లేకుండా ఆంధ్రప్రదేశ్లో? ట్వంటీ ట్వంటీ అయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ అయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా వచ్చింది. మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి మళ్ళీ అభూత కల్పనలతో ఇంకోటి ఏదో చెప్తా ఉన్నారు. పేదరికం లేని సమాజ స్థాపనగా ట్వంటీ ట్వంటీ రూపకల్పన చేశారంట. మరి అయిపోయిందా రూపకల్పన? హైదరాబాద్ దిశను మార్చిన హైటెక్ సిటీ ఈయన కట్టాడంట హైటెక్ సిటీ. కా ప్రజల్ని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఏదైతే రాజీవ్ గాంధీ గారు చనిపోయి ఉంటేప్పటికి ఆయన దార్శనికతకి, ఆయన నిదర్శన, ఆయన ముందు చూపుకి ఏదైతే నిదర్శనంగా ఇక్కడ రాజీవ్ గాంధీ టెక్నాలజీ పార్క్ నిర్మించాలని శంకుస్థాపన చేశాడు. అదే హైటెక్ సిటీ. సో రెండు వందల IT కంపెనీలకు ఆ రోజే లేఖ రాశాడు ఆయన. సో రెండు వందల IT కంపెనీలకు లేఖ రాసి హైదరాబాద్ రమ్మని చెప్పి ఆయన స్టార్ట్ చేస్తే, సో ఈ చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కట్టాడని రాస్తున్నారు. ఇంకా ఎంత దారుణం. ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజులు సీఎంగా అంట. ఏం చేద్దాం, మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టిన కర్మ కాకపోతే ఇది. పడి పడి లేచిన బాబు, పడి లేవడం చంద్రబాబు నైజం, పడగొట్టడం చంద్రబాబు నైజం, పడి లేవటం కాదు. అవతలాన్ని పడగొట్టి రామారావు గారిని పడగొట్టి పైకి లేగ లెగిసినటువంటి చంద్రబాబు నాయుడు. ఇది రాస్తే బాగుండేది కదా బూత్ జ్యోతి, బూత్ కిట్టు. ఊహకు అందని ఆలోచనలు, బా ఎక్కడున్నా కింగ్ మేకరే. ఊహకు అందనాలు. విశాఖ ఉక్కు నిధులు, పోలవరం రాజధాని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమంలో ఆయనకు సాట్లేరంట. ఎంత జోకేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమంలో చంద్రబాబు నాయుడికి సాట్లేరంట. నవ్వాపుకుంటున్నారు కదా, ఏం చేద్దాం, తప్పదు. అభివృద్ధి సంక్షేమంలో చంద్రబాబు నాయుడికి సాట్లేరంట ఆంధ్రజ్యోతి రాసింది. ఎన్నాళ్ళు ఇలా మభ్య పెడతారు? ముప్పై సంవత్సరాల నుంచి చంద్రగ్రహణం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టింది. సో చంద్రగ్రహణం ఎప్పుడు వీడిద్దో తెలియదు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచి ముప్పై ఏళ్ళు, రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు దాకా ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు. వెన్నుపోటు పొడవటంలో చంద్రబాబు నాయుడు మించినోడు లేడు. ఇది కదా రాయాల్సింది మీరు వార్త. అందితే ఏదైతే జుట్టు పట్టుకొని, అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు ఏదో ఉంటుంది కదా, అది అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాడు, లేదంటే జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చేస్తాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. ఇది రాయాల్సిందే. దాంట్లో దాంతోపాటు వెన్నుపోటులో మేము కూడా ఇప్పుడు కీలక పాత్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పోవటంలో ఈ రెండు దినపత్రికలు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇది రాసుంటే బాగుండేది. ఇది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద టార్గెటెడ్గా వార్త రాస్తూనే ఉంటాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి. వాళ్ళ ఇష్టం, వాళ్ళు డిసైడ్ చేస్తారు వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వీళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా, ఇది వీళ్ళ వార్తలు. చౌక బియ్యం దందాపై విచారణకు ద్వారం మూసేశారా, వైకాపా ప్రభుత్వంలో రేషన్ మాఫియా సూత్రధారి. నువ్వు చూసావా, నువ్వేనా మధ్యలో బ్రోకర్ బిజినెస్. ఈనాడు వాళ్ళకి ఎప్పటి నుంచో ఏదైతే బియ్యానికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ ఉంది, దీన్ని రేషన్ బియ్యం పక్కదారి పట్టింది. ఎందుకు ఇన్ని అబద్ధాలని? మేము ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని రెడ్ బుక్లో రాసుకొని అరెస్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఈనాడు మాకు కూడా అతని మీద కక్ష ఉంది, మేము కూడా అరెస్ట్ చేయాలనుకుంటున్నాం, రాసేస్తే అయిపోయింది కదా, ఇదెందుకు ఇంకా? వేల లారీల బియ్యాన్ని తెచ్చి విదేశాలకు ఎగుమతి చేసి కోట్లు వెనకేసుకున్నాడంట. వీళ్ళే వీళ్ళే మధ్యలో బ్రోకరు. అంతటితో ఆకుండా భూ ఆక్రమణలకు దందాలకు దిగారు. ప్రశ్నించిన వారిని బెదిరించడం, ఫిర్యాదిస్తే వేధించడం ఆయన స్టై ఆయన స్టైలు. ప్రభుత్వ పెద్దల అండదండలున్న ఆ ఇంటి ద్వారం వైపు ఆ ఇంటి ద్వారం వైపు కన్నెత్తి చూడాలని అప్పుడు అధికారులు ప్రజాప్రతినిధులు సైతం వణికిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆధారాలతో ఆయన దందాలు బయటకు వచ్చాయి. అవునా? ఏడ మరి పదిహేను నెలలుగా ఎక్కడికి చెప్పలేదే, ఏడ చూపించలేదే? ఆయన దందాలు బయటకు వస్తే పదిహేను నెలలుగా ఎందుకు చూపించలేదు?
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద తప్పుడు కథనం ఇది. సో ఆయన ఏదో ఒక విధంగా అరెస్ట్ చేయాలి, టార్గెట్ చేయాలి, అందుకని ఈ పత్రికలు రాస్తాయి అన్నమాట. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు ఆ ద్వారంలోకి అడుగు కూడా పెట్టలేకపోయింది. పౌర సరఫరాల శాఖ మంత్రి సహా ఇతర ముఖ్యులు సీరియస్గా తీసుకోకపోవడం, కూటమి ప్రభుత్వంలో కొందరు నేతలు ఆయన కాపాడటం ఇందుకు కారణమన్న విమర్శలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం మాఫియా కీలక పాత్రధారి సూత్రధారి ఆయనే. ఆయన కీలక పాత్రధారి సూత్రధారి అయితే మధ్యలో బ్రోకర్ ఎవరు? ఈనాడు కిరణ ఈ వార్త రాసినాడు బ్రోకరా? పదిహేను నెలలు అయింది, ఊరిక ఏదో ఒక వార్తలు రాయాలి, వాళ్ళ మీద వీళ్ళ మీద, అక్కడ కుంభకోణం జరిగిపోయింది, ఇక్కడ ఇది జరిగిపోయింది, అక్కడ దందా జరిగిపోయింది, ఇక్కడ ఇది జరిగిపోయింది, నిరంతరం ఇదే కదా మీ పత్రికలు. ఒక్కటే ఉండదు మీరు ఆధారం, ఆధారం లేకుండా ఇష్టం వచ్చినట్టు వార్తలు. రేషన్ బియ్యం ఆక్రమణకు రవాణా మూడు కంటైనర్లు ఆరు షిప్పులుగా నడిచి వేల కోట్లకు పడగలెత్తారమ్మ. వేల కోట్లు అంట. ఇందాకేమో కోట్లాది రూపాయలు పోయింది, ఇప్పుడు వేల కోట్లు. బియ్యం ఎగుమతుల వ్యాపారంలోనూ వాళ్ళే. అవును, ఎగుమతుల వ్యాపారాలు చేస్తే తప్పే ఉందా? వ్యాపారాలు కూడా చేయకూడదు ఏంది? గత ఏడాది జూన్లో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ పోర్టు పరిసర ప్రాంతాల గోదాములు తనిఖీలు నిర్వహించారు. పదమూడు గోదాముల్లో నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు టన్నులు బియ్యాన్ని సీజ్ చేశారు. వీటిలో ఇరవై ఐదు వేల టన్నులు బియ్యం ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఉన్నాయని రేషన్ బియ్యాన్ని నిగ్గు తేల్చారు. వీటి విలువ ఎనభై మూడు కోట్లను లెగ్గట్టారు. పదమూడు మంది గోదాముల యజమానులపై సిక్స్ ఏతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. కొద్ది రోజుల తర్వాత సీజ్ చేసిన బియ్యం పాడైపోతున్నాయని గోదాముల యజమానులు వాళ్ళు బ్యాంక్ అదేంటి కోర్టుకు వెళ్ళారు. బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చి వాటిని విడుదల చేయించుకున్నారు. దీనికి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి ఏం సంబంధం? ఇవే రాస్తున్నావు కదా అక్కడ పదమూడు మంది గోదాముల యజమానులపై, దీనికి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఏం సంబంధం? సీజ్ the ship ఏమైందా? ఇది కరెక్ట్ రాసాం. సీజ్ the ship ఏమైంది? నిరుడు డిసెంబర్ నిరుడు డిసెంబర్లో సీజ్ the ship ఏమైంది? నిరుడు డిసెంబర్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పోర్టులో పీడీఎస్ బియ్యం ఎగుమతులపై తనిఖీలు నిర్వహించారు. సీజ్ the ship అన్న ఆయన ఆయన ఆదేశాలు దేశవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయ్యింది, కరెక్టే. కానీ ఆ కేసుల విచారణకు ఒక్క అడుగు ముందుకు పడకపోవడంతో తీవ్ర విమర్శలు పాలవుతుంది. సీజ్ the ship వెళ్ళిపోయింది. సీజ్ సీజ్ the ship అన్నాడు పవన్ కళ్యాణ్, షిప్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. మళ్ళీ కూడా వచ్చేసి ఉంటుంది ఆడ నుంచి రిటర్న్ ఇక్కడికి, మళ్ళీ కూడా వెళ్తుంది. సీజ్ the బియ్యం ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. సీజ్ the Pawan Kalyan కూడా అయిపోయింది. పవన్ కళ్యాణ్ కూడా సీజ్ అయ్యాడు, హైదరాబాద్లో ఉంటున్నాడు, ఎప్పుడు అమావాస్య పౌర్ణానికి ఇక్కడికి వస్తున్నాడు. అది కూడా రాయాల్సింది. సిట్టి ఎన్నిసార్లు సవరిస్తారో, దందా విశాఖ మార్చారు, కాకినాడ పోర్టు కాకుండా విశాఖ పోర్టుకు తరలిస్తూ తన అక్రమ వ్యాపారానికి అడ్డుపడేది ఎవరంటూ సవాలు విసిరారు. అంటే ఈనాడు ఆంధ్రజ్యోతిని చూస్తే ఒక్కోసారి ఇంతే ఇలా బతుకు పాపం ఎట్ట అయిపోయింది, ఇట్లకే ఇంతకంటే దిగజారలేని ప్రతిసారి దిగజారిపోయి కాళ్ళని అరెస్ట్ చేస్తారు లేదా, వీళ్ళని అరెస్ట్ చేస్తారు లేదా, వీళ్ళకి ఇదే పని. వీళ్ళు రాస్తారు, ఏ నుంచి ఆడకు మార్చారు, ఆడ నుంచి ఏడకు మార్చేశారు. పదిహేను నెలలు అయింది. మరి ముఖ్యమంత్రి ఏ గుడ్డిగాడికి పళ్ళు తోముతున్నాడు, ఉప ముఖ్యమంత్రి ఏ గుడ్డిగాడికి పళ్ళు తోముతున్నారు? పశువుల దానా మిశ్రమాన్ని కలిపి తిప్పుతా ఉన్నారు కదా ముఖ్యమంత్రి. లేదంటే బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి అదే ఆటో ఎక్కి ఇషో కార్యక్రమాల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని రాస్తారు రేపు పొద్దున.
ఆ ప్రెస్టేషన్ ఆపుకోలేక మీరే. ఇట్లా ఉంటాయండి ఇలా వార్తలు. ఉచిత ఇసుకపై అసంతృప్తి ఎందుకు? వినియోగదారులు సంతృప్తి వ్యక్తం చేస్తుంది అరవై శాతమే. వారానికి ఒకటే లోడు, ఓటీపీ తప్పనిసరి నిబంధనలే సమస్య. కొన్ని చోట్ల టన్నుకు వంద రూపాయల వరకు అదనంగా వసూలు. రాష్ట్రమంతా ఉచిత ఇసుకే, కానీ ఉచిత ఇసుక ఉండదు కదా, డబ్బులు పెట్టి కొనాల్సిందే. ఉచిత ఇసుక్కి అదనంగా వంద రూపాయలు కాదు, చాలా అదనంగా లోడుకు వసూలు చేస్తున్నారు. లోడుకు కాదు, ఏదైతే టన్నుకు అదనంగా వసూలు చేస్తున్నారు అనేది వాస్తవం. టన్నుకి ఇంత డబ్బులు అని చెప్పి ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటుతో. ఇక్కడ వారానికి ఒక లోడ్ అంటే ఎలా? ఉచిత ఇసుకపై ఇటీవల జరిపిన ప్రజాప్రాయ సేకరణలో రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. మీరే ఈనాడులో నలభై శాతం అన్నారంటే అది ఎనభై శాతం మంది వ్యతిరేకత వ్యక్తం చేసి ఉంటారు. తగ్గించడం కోసం ఇటు రాసి ఉంటారు. ఒక వ్యక్తి నెలకు ఒక లోడు మాత్రమే తీసుకోవాలంటే ఇటీవల గనుల శాఖ కొత్త నిబంధన తెచ్చింది. ఆధార్ లింక్ ఉన్న ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది చెబితేనే ఇసుక లోడ్ చేస్తారు. అంటే ఆ లారీ ఇసుక తీసుకెళ్లిన వినియోగదారు మరో లారీ ఇసుక కావాలంటే నెల రోజులు ఆగాల్సిందే. దీనిపై అభ్యంతరాలు రావడంతో వారానికి ఒక లోడ్ మార్చారు. అయినా ఇబ్బందులు తప్పట్లేదు. అదనపు వసూలు. కొన్ని జిల్లాల్లో పడవ ర్యాంపులు, రీచ్లు, స్టాక్ పాయింట్ల వద్ద ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారు. ఉదాహరణకు తవ్వకాలు నిర్వహణ ఖర్చు, స్టాక్ పాయింట్ ఇసుక తెచ్చినందుకు ఆయన ఖర్చు కలిపి టన్ను మూడు వందల నలభైకి విక్రయించాలని జిల్లా అధికారులు ప్రకటిస్తే గుత్తేదారు నాలుగు వందలు వసూలు చేస్తున్నారు. గోదావరి జిల్లాలో టన్నుకు వంద వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఉచిత ఇసుక టన్నుకి ఇంతని మీరే రాస్తున్నారు. సో ఇంతకంటే ఎక్కువ ఉంది, ఉచిత ఇసుక పేరుకే ఉంది, లేదు ఉచిత ఇసుక బయట అందట్లేదు అనేది ఇది క్లియర్గా వారపత్రికల్లో వాళ్ళే రాస్తున్నటువంటి వార్తలు. ఉచిత ఇసుక లేదు అనేది క్లియర్, అందుకనే అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఉచిత ఇసుక అని చెప్పి దోచుకుంటున్నారు కాబట్టి. హోంమంత్రి నవ్వుతా పోలీసు విచారణలో కిలేడి షాక్. వైసీపీ ప్రభుత్వంలో అరుణకు తెల్ల రేషన్ కార్డు మళ్ళీ కస్టడీకి తీసుకుని ప్రశ్నించే అవకాశం. సోషల్ మీడియా ద్వారానే తనకు సోషల్ మీడియా ద్వారానే ఎక్కువ మంది పరిచయం అయ్యారని, తాను అన్నం ఇది తాను అందంగా ఉన్నందున రీల్స్ చేసి ఫేస్బుక్, ఇన్స్టాలో పోస్ట్ చేసేదాన్నని అరుణ చెప్పింది. పలువురు లైకులు కొట్టి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టేవారని, ప్రముఖులను కలిసిన ఫోటోలు పోస్ట్ చేయడంతో ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారని వెల్లడించింది. నెల్లూరులో గత కొంతకాలంగా జరిగిన వరుస హత్యల గురించి ప్రస్తావించగా తనకి ఏమీ తెలియదని చెప్పింది. ఆమె ఫోన్లో ట్రాన్స్జెండర్ హత్యకు సంబంధించిన వివరాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఫోన్లో సమాచారం విశ్లేషించిన తర్వాత మరోమారు లేడీ డాన్ని కస్టడీలో తీసుకుని పోలీసులు ప్రశ్నించే అవకాశం ఉంది. దీంతో పాటు అసలు వదిలేశారు వీళ్ళు చూడండి. ఆమె హోంమంత్రిని అవుతా, ముఖ్యమంత్రిని అవుతా, ఇది ఏదో ఆమె ఏం చెప్పిందో ఆమెకు సంబంధించి మనకు తెలియనటువంటిది వీళ్ళు పేపర్లో అయితే రాస్తున్నారు. హోంమంత్రి ఎట్ అవుతారు? ఇదేమో సినిమానా హోంమంత్రి అవ్వడానికి? ఇక లేకపోతే వీళ్ళు కూడా ఈవీఎం పార్టీలో జాయిన్ అయ్యి ఈవీఎంల ద్వారా అవ్వాలి, ఏది పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయినట్టు. అంతకంటే ఆప్షన్ లేదు కదా. చెప్పుంటుందేమో ఏమని, ఎటు ఈవీఎంల ద్వారా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు లేనిది నేను హోంమంత్రి అవుతే తప్పేంది, హోంమంత్రి అవుతానేమని చెప్పిందా? లేకపోతే ఈ పనికి మాలిన వార్త అసలు అసలు తీసి పక్కన వేశారు. మీరు చూడండి ఏంటి అసలుది, పెరోల్ వెనక జరిగినటువంటి కుట్ర ఏంటి?
పెరోలు వచ్చిన తర్వాత ఎవరిని చంపాలనుకున్నారు? మూడు జిల్లాల్లో హత్యలు జరుగుతాయని చెప్పి సాక్షాత్తు మూడు జిల్లాల ఎస్పీలు చెప్పిన పెరోల్ ఎలా వచ్చింది? హోంశాఖలో ఉన్నటువంటి ముఖ్యులకు రెండు కోట్ల రూపాయలు ఎవరి ద్వారా ఇచ్చారు? ఆ రెండు కోట్ల డబ్బులు మీకెక్కడయ్యి? ఎమ్మెల్యేలు ఇద్దరు సిఫార్సు లెటర్లు ఇచ్చినందుకు వాళ్ళకెంత డబ్బులు ఇచ్చారు? ఇది కదా విచారించాల్సింది అసలు విషయం. అసలు వదిలేసి చూడండి, తెలివిగా ఎలా డైవర్ట్ చేస్తారో. ఆమెకు అప్పుడు రేషన్ కార్డు వచ్చింది, ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది, ఈ డైవర్ట్ చేసే అంశాలు అనమాట. ఈ ఈ మీడియా ఎలా ఉంటుందంటే అసలు విషయం ఇప్పుడు ఎంత పెద్దది, ఒక ఒక రాష్ట్రంలో ఒక తీవ్రమైనటువంటి నేరా నేరాలు ఎదుర్కొంటూ జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి ఒక జీవిత ఖైదుకి ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫార్సు చేయటం, హోంశాఖ హోంశాఖ మంత్రి సిఫార్సు చేయటం, హోంశాఖ మంత్రి రిలీజ్ చేయమని చెప్పి పెరోల్ మీద రిలీజ్ చేయమని ముప్పై రోజుల పాటు ఆర్డర్ ఇవ్వటం, తర్వాత వివాదం అవ్వటం, వాళ్ళు హో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నటువంటి వీడియోలు వైరల్ అవ్వటం, వాళ్ళు ముగ్గు మూడు జిల్లాల హత్యలు జరుగుతాయని చెప్పి ఎస్పీలు చెప్పినా అతను బయటకు రిలీజ్ చేయటం, దీని మీద విచారణ అసలు మొత్తం పోయింది చూడండి. అసలు విషయం ఇది కదా. ఆమె ఏం సెటిల్మెంట్లు చేసినా అది దాన్ని మీరు ఎంక్వైరీ చేయండి, ఎవరు కాదంటలేదు. ఆమె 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 సంబంధించిన నేరాలు చేస్తే ఖచ్చితంగా ఆమెను అరెస్ట్ చేసి ఆమెను విచారణ చేసి శిక్ష చేసేలాగా చేయండి, ఎవడొద్దన్నాడు. కానీ అసలు విషయం వదిలేశారు చూడండి. అసలు విషయం వదిలేసి పెరోల్ విషయం పక్కకు పోయింది. ఏమో సోషల్ మీడియాలో లైకులు వచ్చాయంట, రీల్స్ చేసుకునేదంట, ఆమె అందంగా ఉందంట, ఇదే వార్తలు. ఎలా ఎల్లో మీడియా డైవర్ట్ చేసిద్దో, ఎలా ఆ రెండు విషపత్రికలు డైవర్ట్ చేస్తూ ఉంటే ఇక్కడ అర్థమైపోతుంది కదా. ఉల్లి రైతు బేజారు, మహారాష్ట్ర ఉల్లికే వ్యాపారుల మొగ్గు, కర్నూలు ఉల్లి కొనేందుకు ముందుకు రాని వైనం, కిలో ఐదు రూపాయలకు అడుగుతున్నటువంటి వ్యాపారులు. ఆరుగాలం కష్టి కష్టించి పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉల్లి రైతు విలవిల్లాడుతున్నారు. సాధారణంగా అక్టోబర్ మాసంలో మార్కెట్ కర్నూలు ఉల్లి రావాల్సి ఉంది. కానీ ఈ సంవత్సరం ఉల్లిని ముందుగానే సాగు చేయడంతో జులైలోనే మార్కెట్కు వచ్చింది. జులై ఆగస్టు నెలలో కురిసిన వర్షాలకు ముప్పై శాతం వరకు ఉల్లి దెబ్బతింది. ఎకరాకు తొంభై వేల నుంచి లక్ష వరకు పెట్టుబడి పెట్టి పండించగా అమ్ముదామంటే అయిన కాడికి అడుగుతున్నారని రైతులు వాపోతున్నారు. పంటను పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మార్కెట్కు తీసుకురాగా కొనుగోలు చేయడానికి వ్యాపారులు ముందుకు రావటం లేదు. ఉల్లి తీయటానికే ఎకరానికి పదిహేను వేలు ఖర్చు చేసినట్టు రైతులు చెబుతున్నారు. వ్యాపారులు క్వింటా ఐదు వందల నుంచి ఆరు వందల మధ్య అడుగుతున్నారని వాపోతున్నారు. కనీసం క్వింటా రెండు వేలకు అమ్మితే లాభాలు లేకపోయినా చేసిన ఖర్చులు వస్తాయంటున్నారు. గతేడాదితో పోలిస్తే ఉల్లి ధర పది రెట్లు పడిపోయింది. మహారాష్ట్ర ఉల్లిని నిలుపుదల చేయాలని చెప్పి ఏపీలో ఉన్నటువంటి రైతులు చెప్ అడుగుతా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి ఎలా ఉంది అని అంటే ప్రతి ఒక్క రైతు, ఆ ఒక్క ఉల్లి రైతే కాదు, మిర్చి రైతు, పొగాకు రైతు, మామిడి రైతు, ఏదైతే పండించినటువంటి వరి ధాన్యం పండించినటువంటి రైతు ఎవ్వరికీ గిట్టుబాటు ధర లేదు, కొనేటటువంటి పరిస్థితి లేదు. చాలా అగమ్యగోచరంగా రైతాంగం పరిస్థితి ఉంది. ఓ పక్కేమో అకాలంగా పడే అకాలంగా వర్షాలు, పంట పడ్డ పంట నష్టపోవటం, ఆ పంట నష్టపోయినటువంటి పంటకి ఏదైతే దీనికి సంబంధించినటువంటి పరిహారం ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉంటుందో అది సకాలంలో ప్రభుత్వం ఇవ్వకపోవటం, రైతుకి భరోసా ఇచ్చేటటువంటిది గత ఏడాది చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు ఇరవై వేలు ఇస్తా ఉన్నారు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఈ ఏడాది ఇరవై వేల ప్లేస్లో పద్నాలుగు వేలు అన్నారు, దానిలో ఇప్పటి వరకు ఒక ఐదు వేలు ఇచ్చారు, అది కూడా ఏడు లక్షల మంది రైతులకి కోత విధించారు. సో ఎక్కడికక్కడ చూస్తే రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రైతన్న కంట కన్నీరే తప్ప రైతు ముఖంలో ఆనందం లేదు ఈరోజు రాష్ట్రంలో. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇప్పటికి ఈ రోజుకు ముఖ్యమంత్రి అయ్యి, అదే ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాలు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యి వెన్నుపోటు పొడిచి ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. వాళ్ళేమో అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, ఎల్లో మీడియా. రైతుల పరిస్థితి మాత్రం ఈ విధంగా ఉందనేది వాళ్ళ పత్రికలోనే వస్తున్నటువంటి వార్తలు.